అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత అర్జున విషాద యోగము ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ శ్లోకము, ఇరవై తొమ్మిదవ శ్లోకము, ముప్పై శ్లోకము గురించి చెప్పుకుందామండి. అర్జున ఉవాచ. ఇరవై ఎనిమిదవ శ్లోకం. కృపయా పరయా విష్ణో విషీదన్నిదమబ్రవీత్ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. ఇరవై ఎనిమిది. కృపయా పరయా విష్ణో విషీదన్నిదమబ్రవీత్ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. ఇరవై తొమ్మిది. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. ఇరవై తొమ్మిది. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపధుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. ముప్పై. గాండీవం స్రంసతే హస్తాత్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. ముప్పై. గాండీవం స్రంసతే హస్తాత్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. కృష్ణ, అందరినీ చూచానయ్యా, నా సైన్యాన్ని చూచాను, కౌరవ సైన్యాన్ని చూచాను, నా వాళ్ళని చూచాను, ఎదుటి పక్షంలోని వాళ్ళని చూచాను. ఇంకా కాసేపటిలో యుద్ధం మొదలవుతుంది. వీళ్ళంతా ఒకరితో ఒకరు కొట్టుకొని చస్తారు, లేకపోతే నా చేతిలో చస్తారు. ఇదంతా అవసరమంటావా? నా తాతలు, గురువులు, స్నేహితులు, తండ్రులు, కుమారులు నా చేతిలో చస్తారు అనే మాట తలుచుకుంటూనే ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. భయంతో వణికిపోతున్నాను, నోరెండిపోతూ ఉంది, నిలబడలేకపోతున్నాను, కళ్ళు తిరుగుతున్నాయి. కృష్ణ, ఇదేంటయ్యా, నా గాండీవం కూడా చేతిలో నిలవడం లేదు, జారిపోతూ ఉంది, అస్త్రములు గుర్తుకు రావడం లేదు. నాకు ఏమైంది? ఏదో భ్రమ కలుగుతూ ఉంది, చర్మమంతా వణుకుతూ ఉంది, మనస్సు నిలకడగా ఉండటం లేదు.
పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసంతా వికలమైపోతూ ఉంది. ఇంకా నా వల్ల కాదు, నా కాళ్ళు వణుకుతున్నాయి, నిలబడలేకపోతున్నాను, అన్ని దుశ్శకునాలు కనబడుతున్నాయి. ఈ యుద్ధంలో మనకు విజయం కలిగే సూచనలు కనబడడం లేదు. విజయం కలగనప్పుడు ఇంతటి మారణ హోమం అవసరమా అనిపిస్తూ ఉంది. నా వాళ్ళు అందరూ చావడం తప్పనిసరి అనిపిస్తూ ఉంది. ఇది అంతా నేను భరించలేను. ఈ యుద్ధం మనకు ఏ విధంగా కూడా శ్రేయస్సు కలిగిస్తుంది అన్న నమ్మకం నాకు కలగటం లేదు. శ్రేయస్సు కలగని పని చేయడం వృధా కదా. ఈ శ్లోకాలు అర్జునుని మానసిక స్థితిని, శారీరక స్థితిని తెలుపుతున్నాయి. దీనికంతా కారణం స్వజనం దృష్ట్వా, తన వాళ్ళను చూచి వాళ్ళంతా తన చేతిలో చస్తారేమో అనే మోహము, భ్రమ. మనలో కూడా సాధారణంగా పక్కింటి వాడికి కానీ పక్క వీధిలో వాడికి కానీ ఏదన్నా జరిగితే అయ్యో పాపం అని ఊరుకుంటాం. అదే మనకు మన కుటుంబీకులకు కానీ ఇసుమంత జరిగితే మూడు లోకాలు ఒకటి చేస్తాం, నానా హడావిడి చేస్తాం, మానసికంగా ఆందోళన చెందుతాం, డాక్టర్ల వెంట, లాయర్ల వెంట, అధికారుల వెంట పరుగులు పెడతాం, నానా యాగి చేస్తాం. ఇదంతా దేనివల్ల జరిగింది అంటే ఒకటే జవాబు, నా వాళ్ళు, స్వజనము. ఇదే మనందరినీ మోహంలో పడవేస్తుంది. అదే మోహంలో ఉన్నాడు అర్జునుడు. తన వాళ్లకు ఏమో జరిగిపోతుంది అనే విషాదంలో మునిగిపోయాడు. ప్రాణం ఉన్న ప్రతి వాడికి భావోద్వేగాలు, కోరికలు, ఆశాపాశాలు, అనుబంధాలు ఉంటాయి, తప్పవు. కానీ అవి మితిమీరితేనే ప్రమాదం. బుద్ధి, విచక్షణ జ్ఞానం ఉపయోగించి వాటిని అదుపులో ఉంచుకోవాలి. అవి అదుపులో ఉంటే మానసిక సంఘర్షణ, మానసిక క్షోభ కలుగదు. అదుపులో ఉంచుకోవడం మానవునికి సాధ్యం కాదు. సాధ్యం కాకపోగా మానసిక క్షోభ శరీరం అంతా పాకుతుంది. దీని పర్యవసానమే బీపీ, షుగర్ లెవెల్స్ పెరగడం, ఒళ్ళంతా చెమటలు, వణుకు, దడ, కళ్ళు బయలు గమ్మటం, నిలబడలేకపోవడం. సరిగ్గా ఇదే పరిస్థితిలో ఉన్నాడు అర్జునుడు. పోనీ అక్కడ ఏమన్నా జరిగిందా అంటే ఏమీ జరగలేదు. ఇంకా యుద్ధం మొదలవలేదు, ఎవరూ చావలేదు, అంతా క్షేమంగా ఉన్నారు. యుద్ధం జరిగితే నేను భయంకరంగా యుద్ధం చేస్తే నా వాళ్ళు, నా బంధువులు, మిత్రులు అందరూ చస్తే అమ్మో ఇంకేమన్నా ఉందా? ఇది అర్జునుడి భయానికి, విషాదానికి కారణం.
దీనికి మన వాళ్ళు ఒక అందమైన సామెత చెబుతారు, కీడెంచు మేలెంచు. ఇది ఒక వ్యర్థమైన సామెత. రైలు బస్సు ఎక్కే ముందు ఈ రైలు బస్సుకి ప్రమాదం జరిగితే అనే శంక కలిగితే ఎవరూ ప్రయాణాలు చేయరు. అలాగే అర్జునుడు కూడా ఇక్కడ జరగబోయే కీడును గురించి దుఃఖపడుతున్నాడు. పోనీ అర్జునుడు ఏమన్నా పిరికివాడా అంటే, దుర్బలుడా అంటే అది కాదు. మహావీరుడు, అత్యుత్తమ ధనుర్ధారి, మహారథుడు, ఒకే సమయంలో పదివేల మంది నిలువరించగల మహావీరుడు. కాబట్టి శారీరక బలం ఎంత ఉన్నా మానసికంగా దుర్బలుడు అయితే, ఒక విధమైన భ్రమ అతనిని ఆవహిస్తే శారీరక బలం ఎందుకు పనికిరాదు. ఇదే అర్జునుడి విషయంలో జరిగింది. తన వాళ్ళంతా తన చేతిలో చస్తారేమో అనే భ్రమలో ఉన్నాడు అర్జునుడు. అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ అండి. సర్వే జనా సుఖినో భవంతు. మరొక శ్లోకంతో మళ్ళీ కలుద్దాము.